మనం ఫుటింగ్ సైజు ఎంత పెట్టాలనేది ఎలా డిసైడ్ చేస్తామంటే ఆ సాయిల్ యొక్క సాయిల్ బేరింగ్ కెపాసిటీ. అంటే సాయిల్ బేరింగ్ కెపాసిటీ అంటే ఆ నేల ఎంత లోడుని తీసుకోగలుగుతుంది అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అది దేని మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే ఒక్కొక్క సాయిల్కి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇప్పుడు బ్లాక్ కాటన్ సాయిల్ అనుకోండి, చాలా తక్కువ ఎస్బీసీ ఉంటుంది. అలాగే గ్రావెల్కి ఎస్బీసీ ఎక్కువ ఉంటుంది, రాయి అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. కొన్ని బిల్డింగ్స్ పక్కకు వంగిపోవడం లేదా లోపలికి దిగిపోవడం మనం చూస్తూ ఉంటాం. అది ఎందువల్ల అంటే ఈ ఎస్బీసీ అనేది సరిగా క్యాలిక్యులేట్ చేయకుండా ఏ నేల మీద అంటే ఆ నేల మీద కట్టేస్తే మనకి ఆ ఎస్బీసీ సరిపోకపోతే బిల్డింగ్ అనేది సింక్ అయిపోవడం కానీ పక్కకు టిల్ట్ అయిపోవడం కానీ జరుగుతుంది. అలాగే ఎస్బీసీ తక్కువ ఉంటే ఫుట్టింగ్ సైజ్ ఎక్కువ ఉంటుంది, ఎస్బీసీ ఎక్కువ ఉంటే ఫుట్టింగ్ సైజ్ అనేది తక్కువ ఉంటుంది. అసలు ఈ సాయిల్ బేరింగ్ కెపాసిటీ అసలు ఎంత ఇంపార్టెంట్ అనేది మనం ఫుల్ లెంత్ వీడియో చేసాము, అది డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ మనం ఇల్లు కట్టే ప్రతి ఒక్కరికి.